GSDP వృద్ధి రేటులో తెలంగాణ 13వ స్థానం, ఏపీ రెండో స్థానం, తమిళనాడు ఒకటో స్థానం అనమాట. ఇప్పుడు ఒకసారి దీని గురించి చూద్దాం. 2024-25 స్థిర ధరల వద్ద 6.79%గా నమోదైనమాట. ఆంధ్రప్రదేశ్ మటుకు రెండో స్థానంలో ఉంది. ఆహార కల్తీలో దక్షిణ భారతదేశం తెలంగాణ రెండో స్థానంలో ఉందన్నమాట. ఆహార కల్తీలో దక్షిణ భారతదేశం తెలంగాణ రెండో స్థానంలో ఉందంట. 58% దేశంలోని యూపీ టాప్లో ఉందన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు పరంగా తెలంగాణ 13వ స్థానంలో ఉంది. అలాగే తలసరి ఆదాయం పెరుగుదలలో 11వ స్థానంలో ఉంది. ఈ విధంగా 2024-25 ఆర్థిక సంవత్సరం సంబంధించిన GSDP తలసరి ఆదాయ వృద్ధి రేటు వివరాలను కేంద్ర గణాంకాల కార్యక్రమాల సంస్థ అమలు చేసిన మంత్రిత్వ శాఖ విడుదల చేసిందన్నమాట. ఇది ఇందులో 18 రాష్ట్రాలు కేంద్ర ప్రాంతాల వృద్ధి రేట్లు పేర్కొంది. తెలంగాణ GSDP స్థిర ధరల వద్ద 8,16,834 కోట్లుగా ఉందన్నమాట. వృద్ధి రేటు 6.79%గా ఉంది. ఈ లెక్కన రాష్ట్రం దేశంలోని 13వ స్థానంలో నిలిచింది. అయితే ప్రస్తుత ధరల వద్ద GSDP 16,12,579 కోట్లు ఉండగా వృద్ధి రేటు 10.12%గా నమోదైంది. ఈ వృద్ధి రేటు లెక్కన తెలంగాణ 14వ స్థానంలో ఉందన్నమాట. ఇక రాష్ట్ర తలసరి ఆదాయం 3,79,751 ఉండగా వృద్ధి రేటు 9.61%గా నమోదైందన్నమాట. ఈ వృద్ధి రేటులో రాష్ట్రం 11వ స్థానం నిలిచింది. కాగా తెలంగాణ GSDP వృద్ధి రేటు స్థిర ధరల వద్ద 2022-23లో 6.9%గా నమోదైంది. అయితే తర్వాత సంవత్సరం 2023-24లో 7.4%గా పెరిగింది. తాజాగా 2024-25లో మాత్రం మళ్ళీ 6.79% తగ్గింది. ఇక ప్రస్తుత ధరల ప్రకారం చూస్తే 2022, 23-24 రాష్ట్ర GSDP 14.64 లక్షల కోట్లుగా నమోదైంది. వృద్ధి రేటు 11.9%గా ఉందన్నమాట. ఈ విషయంలో దేశంలో మూడో స్థానంలో రాష్ట్రం నిలిచిందన్నమాట. కానీ 2024-25 ప్రస్తుత ధరలో జీపీ వృద్ధి రేటు 10.12% తగ్గిపోయి 14 స్థానం దిగజారిందన్నమాట. ఇప్పుడు చూస్తే ఏపీ రెండో స్థానంలో ఉందన్నమాట. స్థిర ధరల వద్ద GSDP వృద్ధి రేటులో తమిళనాడు మొదటి స్థానంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచాయన్నమాట. 2024-25లో 8.22% వృద్ధి రేటుతో ఏపీ రెండో స్థానంలోని తలసరి ఆదాయ వృద్ధి రేటులో మూడో స్థానంలో నిలిచిందన్నమాట ఆంధ్రప్రదేశ్. ప్రభుత్వం తీసుకున్న చర్యలే రాష్ట్రం గాడిపడిందని ప్రస్తుత ముఖ్యమంత్రి ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా ఫలితాలు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు చెప్పారన్నమాట. Andhra Pradesh is rising అని వ్యాఖ్యానించారన్నమాట. కేంద్ర నివేదిక ప్రకారం వైసీపీ హయాంలో 2023-24 వృద్ధి రేటు 6.19% ఉండగా 2024-25లో 8.22% వృద్ధి రేటుతో 8.65 లక్షల కోట్లు GSDP సాధించింది. ప్రస్తుతం ధరల ప్రకారం 12.02% వృద్ధి రేటుతో 15.93 లక్షల కోట్లు జీడిపి నమోదైందన్నమాట. ఈ లెక్కన 5వ స్థానంలో నిలిచిందన్నమాట. 2024-25 తలసరి ఆదాయం 2,66,240 కోట్లుగా చేరిందనమాట. 11.8% వృద్ధి రేటుగా నమోదైంది. ఇందులో రాష్ట్రం 3వ స్థానంలో నిలిచిందనమాట. ఏపీ సీఎం చంద్రబాబు 15% వృద్ధి రేటు లక్ష్యంతో పెట్టుకుని కృషి చేస్తున్నారు అనమాట. ఇది అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ మనం అందరూ తెలుసుకోవాలి, అందుకనే ఈ విషయం నేను చెప్తున్నాను అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.